కాకినాడ జిల్లా కాకినాడ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బోరంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై ఒక దళిత మహిళపై అక్రమ సంబంధం వేధిస్తున్న విధానాలపై వివరాలు.
నేను మొన్న ఒక ప్రెస్ మీట్లో చెప్పాను, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వారసుడిని ఎత్తుకొని ఒక ఆడబిడ్డ తిరుగుతుంది న్యాయం గురించి అని చెప్పేసి. ఆ విషయాలు కొన్ని మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈయన ఎంత నీచుడో ప్రజలకు తెలియాలి, ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియాలి. గతం ఒక 8వ తారీఖున ఒక దళిత మహిళపై ఈ వైసీపీ గుండాలు చేస్తున్న దౌర్జన్యం, ఆ తర్వాత బడే కొండబాబు అన్న అతన్ని కత్తితో దారుణంగా పొడి చేస్తే అక్కడ ఎస్ఐ నబీ గారు అది 324కే వస్తుంది, 307 కాదని చెప్పడం, ఇటువంటివన్నీ చూస్తున్నాం. దళితుల మీద ఒక రకమైన అత్యాచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఒక విషయం నేను భయం పెట్టాలనుకున్నాను, కాకినాడ ప్రజలకే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్న అతను ఒక దళిత మహిళతో అక్రమ సంబంధంలో ఉన్నారు. సహజీవనం మరి అది కరెక్టో తప్పో పక్కన పెడితే, ఆమెకు గర్భవతి అయినప్పుడు ఆమెను తీసుకెళ్ళి స్కానింగ్ చేయించి మగబిడ్డ ఆడబిడ్డ తెలుసుకుని ఉంచాలని చెప్పేసి స్కానింగ్ చేయించిన విషయం, అలాగే ఆమెకు డెలివరీ ఎక్కడైంది, ఎప్పుడైంది, ఆ తర్వాత పుట్టిన బిడ్డకి తలనీలాలు ఈయన ఒళ్ళో కూర్చోబెట్టుకుని తిరుపతిలో తీసిన విషయాలు, ఆ తర్వాత గత సంవత్సరంగా ఆమెని విపరీతంగా బెదిరింపులు. ఎందుకంటే ఆమె పబ్లిక్గా నాకు నా లైఫ్ నాకు కావాలి, నాకు గుర్తింపు కావాలి, నేను నీ భార్యగా ఉండాలి అంటే అది కుదరదు, నువ్వు మూలన ఉండాలా అన్న పద్ధతిలో ఆయన చేస్తున్న వ్యవహారం. ఇంటి బయట 28 కెమెరాలు పెట్టి ఆమెను ఇంట్లోంచి బయటకు రానివ్వకుండా గృహ నిర్బంధం చేయడం, అలాగే కారులోని డివైజులు పెట్టి ఆవిడ ఎక్కడికి వెళ్తుందో ట్రాక్ చేయడం, ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఈ విషయాన్ని చెప్పకుండా ఉండేటట్టు చేయడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలు తెలుసు. ఒక మహిళ తన హక్కు గురించి, తన బిడ్డ భవిష్యత్తు గురించి బాధపడుతుంది కాబట్టి ఇది నేను పొలిటికల్గా తీసుకోలేదు. ఇది ఆ మహిళ తరపునే నేను జనసేన పార్టీ ఆమెకు అండగా ఉంటుంది. నేను మీడియా ద్వారా చెప్పడం జరుగుతుంది. జనసేన పార్టీ ఏ మహిళకైనా అన్యాయం జరిగితే తప్పకుండా అండగా ఉంటామమ్మా. ఇలా దౌర్జన్యం చేసి బెదిరించి చేస్తే నీకు న్యాయ చట్టం, నీకు పోలీసు దగ్గరికి వెళ్తే న్యాయం జరగాలి. అందుకే పోలీసు దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఆమె పోలీసుకు వెళ్ళింది. ఆఖరికి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి ఆవిడ 21/3 అంటే మార్చి 21వ తారీఖుని ఈ నెల ఎస్పీ గారికి స్వయంగా వెళ్ళి లెటర్ ఇస్తే కూడా దాని మీద ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోకుండా, అంటే ఈ కలెక్టర్ గారు కానీ ఈ ఎస్పీ గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక భయంకరమైన నక్సెస్లో ఉండిపోయారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏం చేస్తే అదే.
ఇప్పుడు ఆ దళిత మహిళ, నేను చెప్పిన జ్యోతి అన్న మహిళ మీద కూడా ఏం చేస్తున్నారంటే ఒక కేసు బనాయించి, నాకు ఇందాక ఆ ఎస్ఐ గారు చెప్తున్నారు వాళ్ళ మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయట. అంటే డబ్బు ఓటు వేయకపోతే పేగులు తీసేసిన వాడికి వాళ్ళ మీద కొన్ని కేసులు ఉన్నాయని ఇప్పుడు కొత్త కేసులు సృష్టించి వకీల్ సాబ్ సినిమాలలో చేస్తున్నారు. నేను పత్రికా ముఖంగా నేను తెలియజేసేది ఏంటంటే, తప్పనిసరిగా ఈ దళిత మహిళకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తాలూకా బిడ్డని క్యారీ చేస్తున్న, అంటే పెంచి పోషిస్తున్న మహిళకి న్యాయం జరిగేటట్టు చూస్తాం. తప్పకుండా దళిత సంఘాలు దీనికి బాధ్యత తీసుకోవాలి, అండగా నిలవాలి. పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ తప్పకుండా అండగా ఉంటుంది. మీకు చట్టపరమైన చర్యలు తీసుకోండి, మీకు మేము తోడుంటాం. ఎందుకంటే మీకు లీగల్ హక్కు ఉంటుంది ప్రతి విషయం మీద. ఈ విషయం మీద మరిన్ని వివరాలు నేను త్వరలో ఇస్తాను. అలాగే ఇతను చేస్తున్న మైనింగ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, విదేశాల్లో, ఆఫ్రికాలో ఎక్కడ మైన్స్ ఉన్నాయి, ఎక్కడ వేర్ హౌసులు కట్టారు, ఎవరి పేరుని కట్టారు, ఎవరిని కాపాడుతున్నాడు ఈయన, అవన్నీ కూడా. అలాగే ఇతను బ్రదర్ వచ్చి చెరువులోని అంటే మన నదుల్లోని శాండ్ బ్లాస్టింగ్ చేసి వదిలేసిన వ్యర్థాల వల్ల అక్కడ చేపలు చచ్చిపోయి మత్స్యకారుల బతులు అస్తవ్యస్తం అయిపోయినాయి. ఇవన్నిటి విషయాల మీద కూలంకష.